కీర్తనలు 136 నుంచి 8 వచనాలు.
కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు
ఉదయము కొరకు కనిపెట్టుట కంటే
హల్లెలూయా.
కనిపెట్టుచున్నది. కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది.
కనిపెట్టుట కంటే నా ప్రాణము కనిపెట్టుచున్నది.
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
ఇశ్రాయేలీయుల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును.
ఇశ్రాయేలీయుల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దావీదు ఎంత గొప్పగా దేవుని కొరకు ఎదురు చూడాలని చెప్తున్నాడు. ఎలా ఎదురు చూడాలండి? కావలి వారు ఉదయము కొరకు ఎదురు చూసిన దానికంటే ఎక్కువగా ఇతను ఎవరి కొరకు ఎదురు చూస్తున్నారంట? యెహోవా కొరకు చూస్తున్నారంట. యెహోవా చూసినప్పుడు మనకి ఏంటంట ఆయన 7వ వచనంలో మనకి యెహోవా యొద్ద కృప దొరుకును. హల్లెలూయా. మనకి ఈ లోకంలో మనకి ఏ కావాలి? కృప అంటే ఎవరు? స్వయంగా మన యేసుక్రీస్తు వారే. యేసుక్రీస్తు వారికి మరి ఒక పేరేంటి? ఆయన కృపా సత్య సంపూర్ణుడు. కాబట్టి ఈ లోకంలో మనం బ్రతికినప్పుడు మనం ఏం చేయాలంటే ఈ లోకానికి అతీతంగా, అంటే ఈ లోకానికి మనం వేరుగా జీవించాలి. మన యొక్క ప్రతి విషయంలోనూ కూడా మనం ఎలా ఉండాలి? మనం దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు, ఆయన కృప మనకి దొరికినప్పుడు మనం ఈ లోకానికి వేరుగా మనం జీవించాలి. అందుకే మనం కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. ఇశ్రాయేలుకి 11 మంది, ఎంతమంది అండి కొడుకులు? మొత్తం 12 మంది. ఆ 12 మందిలో 11 మందిని దేవుడు సపరేట్ గా ఉంచి అందులో ఒక గోత్రాన్ని మాత్రమే దేవుడు ఎన్నుకున్నాడు. ఆ గోత్రం ఏంటి? లేవి గోత్రం. హల్లెలూయా. లేవి గోత్రాన్ని దేవుడు చాలా ప్రత్యేకంగా ఆయన సేవా పరిచర్య కోసం, ఆయన పని కోసం ఎన్నుకున్నాడు. ఎందుకంటే ఊరికినే ఆయన లేవి గోత్రాన్ని ఆయన ఎన్నుకోలేదు. కానీ వారు చేసిన కొన్ని బట్టి, వాళ్ళు దేవుడి కొరకు ఎదురు చూసిన విధానాన్ని బట్టి, దేవుడికి ఇచ్చిన ప్రత్యేకమైన ఆ యొక్క ఇంపార్టెన్స్ బట్టి దేవుడు ఈ యొక్క లేవి యొక్క గోత్రాన్ని వాళ్ళు ఆయన వారిని ప్రత్యేకంగా వేరుపరిచారు. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో వీరి నుంచి, ఈ లేఖనాల నుంచి మనం కూడా ప్రత్యేకంగా ఎలా జీవించాలి, అప్పుడు దేవుడు మనకి ఏదైతే దావీదు ఇప్పుడు చెప్పాడో కృప దొరుకుతుందని చెప్పి, మనం ఎప్పుడైతే ఈ లోకం నుంచి వేరుగా జీవిస్తామో, ప్రత్యేకంగా దేవుని కొరకు మనం జీవిస్తామో, అప్పుడు మనం ఏదైతే ఇప్పుడు చదువుకున్నామో ఆ కృప మనకు మన జీవితాల్లో, మన బిడ్డలో, మన కుటుంబాల్లో దొరుకుతుంది. హల్లెలూయా. కాబట్టి చూడండి, నిర్గమకాండము 32వ అధ్యాయం 26 నుంచి కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. 10 నిమిషాలు.
32వ అధ్యాయము 26 నుంచి.
అందుకు మోషే పాలెము యొక్క ద్వారమున నిలిచి, యెహోవా పక్షమున ఉన్నవారందరూ
అందుకు మోషే పాలెం యొక్క ద్వారమున నిలిచి యెహోవా పక్షముననున్న వారందరూ నా యొద్దకు రండి అనగా లేవీయులందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి.
నా యొద్దకు రండి అనగా, లేవీయులందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి. అతడు వారిని చూచి, మీలో ప్రతివాడును తన కత్తిని తన నడుమున కట్టుకొని పాలెముల ద్వారము నుండి ద్వారమునకు వెళ్ళుచు, ప్రతివాడు తన సహోదరుని, ప్రతివాడు తన చెలికానిని, ప్రతివాడు తన పొరుగువానిని చంపవలెనని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడనెను.
అతడు వారిని చూచి, మీలో ప్రతివాడును తన కత్తిని తన నడుమున కట్టుకొని పాలెములో ద్వారం నుండి ద్వారమునకు వెళ్ళుచు ప్రతివాడు తన సహోదరుని, ప్రతివాడు తన చెలికానిని, ప్రతివాడు తన పొరుగుని చంపవలెనని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడనెను.
లేవీయులు మోషే మాట చొప్పున చేయగా ఆ దినమున ప్రజలలో ఇంచుమించు 3000 మంది కూలిరి.
లేవీయులు మోషే మాట చొప్పున చేయగా ఆ దినమున ప్రజలలో ఇంచుమించు 3000 మంది కూలిరి. హల్లెలూయా. ఇక్కడ మన వాక్యాన్ని సరిగ్గా గమనించినప్పుడు ఇక్కడ ఏం జరిగిందండి? అందుకు మోషే పాలెం ద్వారం దగ్గర, అంటే ఇక్కడ ఏం జరిగిందని మనం అంతకుముందు మనం చదువుకున్నప్పుడు మనకి తెలుసు, మోషేని దేవుడు సీనాయి కొండ మీదకి రమ్మని చెప్పాడు. అవునా? సీనాయి కొండ మీదకి దేవుడు మోషే వెళ్ళిన తర్వాత ఆ యొక్క మేఘంలో ఈ యొక్క మోషేని దేవుడు కలుసుకున్నాడు. కలుసుకుని మనం పైన చదువుకున్నప్పుడు ఆ యొక్క 15వ వచనం నుంచి, మోషే శాసనము గల 2 పలకలను చేత పట్టుకుని కొండ దిగి వచ్చును. ఆ పలకలు ఇరు ప్రక్కలు వ్రాయబడి ఉన్నవి, అవి ఈ ప్రక్కను ఆ ప్రక్కను వ్రాయబడి ఉండెను. ఆ పలకలు దేవుడు చేసినవి. ఆ పలకల మీద చెక్కబడిన వ్రాత దేవుని చేవ్రాత. హల్లెలూయా. ఇక్కడ మోషే సీనాయి కొండ మీదకి వెళ్ళాడు మొట్టమొదటిసారి. ఎందుకంటే దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇవ్వడానికి దేవుడు సీనాయి కొండ మీదకి రమ్మన్నప్పుడు ఆ మేఘములో ఈ యొక్క మోషేని దేవుడు కలుసుకున్న తర్వాత అక్కడ స్వయంగా మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే 2 రాతి పలకలను స్వయంగా ఎవరు చేశారండి? మోషే చేయలేదు. మొట్టమొదటిగా ఆ పలకలను చేసింది ఎవరు? దేవుడైన యెహోవా. ఎందుకంటే పరలోకంలో ఏదైతే నమూనా ఉందో భూలోకంలో కూడా సన్నిధి నిర్మాణం అదే జరగాలని మొట్టమొదటిగా ఆ పలకలను చేసింది దేవుడు స్వయంగా తన చేతితో చేసి మోషేకి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ ప్రక్కన ఈ ప్రక్కన కూడా అక్కడ ఏమనుంది? దేవుని చేవ్రాతతో, అంటే దేవుడు స్వయంగా తన చేతితో రాసినటువంటి 10 ఆజ్ఞలు కూడా ఆ శిలా పలకల మీద రాసి మోషేకు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మోషే ఎప్పుడైతే దేవునితో ఇదంతా అయిపోయిందో, ఈ సంభాషణ అయిపోయిన తర్వాత మోషే ఏం చేశాడు? మళ్ళీ ఆ కొండ దిగి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలు మోషే ఎప్పుడైతే తడువు చేయడం అయిందంటే మోషే రావడం ఆలస్యం అవుతుందని ఇక్కడున్న ప్రజలందరూ, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఏం చేశారంటే, వీళ్ళు మమ్మల్ని నడిపించిన మోషే ఎక్కడున్నాడు, వాడు ఏమైపోయాడు అని చెప్పి వీళ్ళు ఈ యొక్క అహరోనుని కంగారు పెట్టి ఏం చేశారంటే వాళ్ళ దగ్గర ఉన్న బంగారం అంతా కూడా ఒక విగ్రహాన్ని చేసుకుని ఇదే మా దేవుడు అని చెప్పి పూజించడం జరిగింది. పూజించడం జరిగిన తర్వాత అప్పుడు ఏమైందంటే మీ అందరికీ తెలుసు, అప్పుడు చూసిన వెంటనే ఆ పలకలు దేవుడు స్వయంగా చేతితో రాసిచ్చిన పలకలని మోషే మోసుకుని కిందకు వస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైతే ఈ సంఘటన చూశాడో, అంటే ఎప్పుడైతే ఈ యెహోవాను కాకుండా వీళ్ళు అన్యాచారాలు చేస్తూ ఉన్నారో ఈ యొక్క కోపంలో ఈ మోషే ఏం చేశాడు, ఈ పలకలను నేలకేసి కొట్టడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ యెహోవా మనం ఇప్పుడు చదువుకున్నాం, లేఖనం చదువుకున్న రీతిగా అక్కడ ఏం జరిగిందంటే ఈ లేవీలందరూ ఒకరి దగ్గరికి ఎందుకు వచ్చారంటే అప్పుడు యెహోవా మోషేకు ఒక ఆజ్ఞ చెప్పాడు. ఏంటంటే వీళ్ళందరూ కూడా నా యొక్క మాటను తిరస్కరించి నన్ను వ్యతిరేకించారు కాబట్టి వీళ్ళందరినీ కూడా చంపేయాలి. కాబట్టి ఈ యొక్క సమయంలో ఎవరైతే నా పక్షాన ఉంటారో వాళ్ళందరూ కూడా నీ వైపు రమ్మని చెప్పి మోషేకి చెప్పినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే మోషే ఒక ఆజ్ఞ జారీ చేస్తాడు, మీలో ఎవరు యెహోవా పక్షమున ఉన్నారు అని చెప్పి వారందరూ కూడా నా వైపు రమ్మన్నప్పుడు అక్కడ ఇశ్రాయేలు గోత్రంలో అక్కడ 12 గోత్రం వారు ఆ ఐగుప్తు నుంచి మనల్ని విడిపించడం, మోషే విడిపించడం జరిగిన ఆ ఐగుప్తు నుంచి వచ్చినప్పుడు ఎన్ని గోత్రాలండి? 12 గోత్రాల వారు. 12 గోత్రాల్లో కూడా ఎవరు అంటే ఇక్కడ మోషే ఆజ్ఞ జారీ చేసినప్పుడు ఎవరు ఇక్కడ యెహోవా పక్షమున ఉన్నారు అని చెప్పినప్పుడు ఇక్కడ మిగతా 11 గోత్రాల వారు రాలేదు. కానీ ఇక్కడ మనం ఒకసారి 26వ వచనంలో అందుకు మోషే పాలెం యొక్క ద్వారమున నిలిచి
మోషే యెహోవా పక్షముననున్న వారందరూ నా యొద్దకు రండి అనగా లేవీయులందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి.
రండి అనగా లేవీలందరూను అతని యొద్ద కూడి వచ్చిరి. హల్లెలూయా. ఇక్కడ ఎప్పుడైతే మోషే ఎవరైతే యెహోవా పక్షమున ఉన్నారో రమ్మన్నప్పుడు ఎవరు వచ్చారండి? అక్కడ లేవీలందరూ కూడా వచ్చారు. హల్లెలూయా. అది దేవుడికి మొట్టమొదటిగా లేవీలో కలిగినటువంటి, లేవీలో నచ్చినటువంటి గొప్ప లక్షణం. అంటే మిగతా 11 గోత్రాలకి కూడా ఇక్కడ యెహోవా పక్షమున వారు లేరు. వారు ఎప్పుడు కూడా ఎలాగున్నారు? యెహోవాకు విరోధంగా ఉన్నారు. అక్కడ యెహోవా పక్షం నిలబడిన వారు ఎవరండి? లేవీయులు మాత్రమే. లేవీయులకి ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మీరందరూ కూడా వెళ్ళి మీ యొక్క ఎక్కడైతే ఆ పాలెం ద్వారం మీరు నిలబడి యెహోవా పక్షమున విరోధంగా, యెహోవాకు విరోధంగా ఉన్నారో, అది మీ సహోదరుడైనా సరే, అది మీ కుటుంబ సభ్యులైనా సరే, మీ స్నేహితుడైనా సరే, అందరినీ కూడా మీరు చంపేయాలని చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా కత్తివాత పట్టి ఇంచుమించుగా ఎంతమంది చంపారంటండి? 3,000 మంది చంపారంట. హల్లెలూయా.
అంటే చంపిన వారిలో, చంపబడిన వారిలో అని ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ లేవీలో ఉన్న వారికి మిగతా గోత్రాల్లో అతని యొక్క స్నేహితులు ఉండొచ్చు, అతని యొక్క బంధువులు ఉండొచ్చు, వారి యొక్క సహోదరులు ఉండొచ్చు. అయినా కూడా ఈ లేవీలు ఏం చేశారు? ఎవరి కోసం కూడా వీరు ఆలోచించలేదు. వారు యెహోవా పక్షమునే నిలబడ్డారు, యెహోవా మాటకు వారు లోబడ్డారు. యెహోవా ఈ విషయం చెప్పాడు కాబట్టి ఆ యొక్క దేవునికి విరోధమైన వాడు నా సహోదరుడైనా సరే, నా చెలికాడైనా సరే, నా స్నేహితుడైనా సరే నేను చంపాలని చెప్పి వీళ్ళందరూ కూడా, లేవీలందరూ కూడా ఏం చేశారంటే వాళ్ళందరినీ కూడా కత్తివాత పట్టించారు. హల్లెలూయా. అందుకే ఈ యొక్క గొప్ప లక్ష్యం కలిగి దేవుడు ఈ యొక్క లేవీలకి ఏం చేశారంటే ప్రత్యక్ష గుడారములో సేవ చేసే అవకాశాన్ని వీళ్ళకు దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి సంఖ్యాకాండము 18వ అధ్యాయం చూడండి ఒకసారి. 18 నుంచి 19 నుంచి.
ఇశ్రాయేలీయులు యెహోవాకు ప్రతిష్ఠించు పరిశుద్ధమైన ప్రతిష్టార్పణలన్నిటినీ నేను నీకును నీ కుమారులకును నీ కుమార్తెలకును నిత్యమైన కట్టడను బట్టి ఇచ్చితిని.
ఇశ్రాయేలీయులు పరిశుద్ధమైన ప్రతిష్టాపనన్నింటినీ నేను నీకును బట్టి ఇచ్చి తిని, అది నీకును నీతో పాటు నీ సంతతికి
అది నీకును నీతో పాటు నీ సంతతికిని యెహోవా సన్నిధిని నిత్యమును స్థిరమైన నిబంధన.
మరియు
యెహోవా అహరోనుతో ఇట్లనెను, వారి దేశములో నీకు స్వాస్థ్యము కలుగదు, వారి మధ్యను నీకు పాలు ఉండదు, ఇశ్రాయేలీయుల మధ్యను నీ పాలు నీ స్వాస్థ్యము నేనే.
అహరోనుతో ఇట్లా నేను వారి దేశంలో నీకు స్వాస్థ్యం కలుగదు, వారి మధ్యను నీకు పాలు ఉండదు, ఇశ్రాయేలు మధ్యను నీ పాలు నీ స్వాస్థ్యము నేనే. హల్లెలూయా. ఇక్కడ చివరిగా దేవుడు ఏమంటున్నాడు చూడండి, చివరి మాట, ఇశ్రాయేలు మధ్య నీ పాలు నీ స్వాస్థ్యము నేనే అని ఎవరితో చెప్తున్నాడు? లేవీలతో చెప్తున్నాడు. అంటే మిగతా 11 గోత్రాలు ఇశ్రాయేలుకు సంబంధించిన వారందరూ కూడా వారు ఏ పనైనా చేసుకోవచ్చు, వారికి ఏ యొక్క సంపాదన అయినా వారికి రావచ్చు. వారికి దేవుడు ఏం చెప్పాడు? వాగ్దాన భూమిలో ఈ 11 గోత్రాలకి మాత్రమే ఏమనిస్తారండి? వాగ్దాన భూమిని పంచిపెట్టడానికి అవకాశం ఉంది. కానీ లేవీలకి ఏం చెప్తున్నాడు? అక్కడ ఈ యొక్క మీరు ఈ ఇశ్రాయేలు గోత్రం వారికి సంబంధించినటువంటి ఆ యొక్క భూమిలో మీకు స్వాస్థ్యము ఉండదు, మీకు పాలు ఉండదు, అంటే అక్కడ మీకు చిన్న స్థలము కూడా ఉండదని చెప్పి లేవీలకి చెప్తున్నాడు. చెప్పి ఆయన ఎంత గొప్ప మాట అంటున్నాడంటే, ఈ లోక నీతిగా ఈ యొక్క భూమి మీద మీకు సంపాదన ఉండకపోవచ్చు, కానీ ఈ లోకంలో ఈ యొక్క 11 గోత్రాలు ఇశ్రాయేలు ప్రజల మధ్య మీ పాలు మీ స్వాస్థ్యము నేనే అని చెప్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనం కొన్నిసార్లు ఏం చేస్తామంటే మన జీవితంలో మనం దేవుడి కన్నా ఎక్కువగా మనం ఎవరిని కోరుకుంటామండి? ఆశీర్వాదాలే మనం కోరుకుంటాం. కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే ఆ ఆశీర్వాదాలు మనం కోరుకున్నప్పుడు ఆ ఆశీర్వాదాలే మనకి శాపంగా మారిపోతాయి. అందుకే మనకి ఇశ్రాయేలు ప్రజలు వారి ప్రయాణం చూసారనుకోండి, అనేక మార్లు వాళ్ళు ఏం చేశారు, మాకు మాంసం కావాలి, మాకు అది కావాలి, ఇది కావాలి అని అన్నారు. కానీ ఒక సందర్భం చూసుకున్నప్పుడు వాళ్ళకి మాంసం కావాలని చెప్పి మోషే మీద వాళ్ళు తిరుగుబాటు చేసినప్పుడు ఏమైంది? అక్కడ దేవుడు వీళ్ళు వెళ్ళక ముందే పూరేళ్లను కురిపించినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆ మాంసము వాళ్ళు అంటే వాళ్ళు మాంసాన్ని అడిగారు. అంటే అక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేన్ని అడిగారు? దేవుణ్ణే అడగలేదు. యెహోవా మా మధ్య నివసించాలి అని అడగలేదు. యెహోవా సన్నిధి మాకు తోడుగా ఉండాలి అని చెప్పి వారు అడగలేదు. కానీ వారు ఏం చెప్పారంటే మాకు ఆశీర్వాదం కావాలి, అంటే మాకు తినడానికి ఏదైనా శ్రేష్టమైన ఆహారం మాకు కావాలి అని చెప్పినప్పుడు అక్కడ దేవుడు పూరేళ్లను కురిపించినప్పుడు ఎప్పుడైతే పూరేళ్లను కురిపించారో ఇష్టానుసారంగా ఎవరికి వాడు వాడు ఆహారం ఒక నాసికా రంధ్రముల వరకు వచ్చే వరకు కూడా, అంటే వాళ్ళకి నాసికా రంధ్రములు అంటే ముక్కు వరకు, అంటే ఇదంతా కూడా ఒకే సిస్టమ్ కాబట్టి ఈ నాసికా రంధ్రాల్లో నుంచి బయటకు వచ్చి అంత వరకు కూడా తినేశారు. హల్లెలూయా. ఎప్పుడైతే ఇలా తిన్నారో ఏమయ్యారు? ఆ తిన్నప్పుడే యెహోవా తెగులు బయలుదేరి వారందరినీ కూడా ఎవరైతే దేవుడికి తిరుగుబాటు చేశారో వారందరినీ కూడా నాశనం చేసినప్పుడు మళ్ళీ దేవుడు మోషే ద్వారా తెగులును ఆపడం జరుగుతుంది. హల్లెలూయా. ఇక్కడ నిజంగా ఇశ్రాయేలు ప్రజలు ఏం కోరుకోవాలి? యెహోవా సన్నిధిని కోరుకోవాలి. అందుకే దేవుడు కొన్ని సందర్భాల్లో ఏమంటాడంటే, నేను అసలు ఇంక మీతో రాను, నా సన్నిధి మీకు తోడుగా ఉండదు అని చెప్తే మోషే బతిమాలుకుంటే తర్వాత ఆయన సన్నిధి వారికి తోడుగా వెళ్తుంది. ప్రభువా నువ్వు రాకపోతే ఆ ఐగుప్తు ప్రజలు ఏమనుకుంటారు, ఇదిగో ఆ యొక్క హెబ్రీయుల దేవుడు వారిని రక్షిస్తానని చెప్పి వారిని తీసుకువెళ్ళినప్పుడు అక్కడ అరణ్య ప్రాంతంలో వారిని నాశనం చేశాడని నీ నామానికి అవమానంగా మాట్లాడతారు అని చెప్పి అంటారు ప్రభు అని చెప్పి మోషే బతిమాలుకుంటే అప్పుడు ఆయన సన్నిధి వారికి తోడుగా వెళ్ళింది. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు పలుమార్లు ఏం చేశారంటే యెహోవాను వారి పక్షముగా వారు కోరుకోలేదు, ఎప్పుడు కూడా ఆశీర్వాదాలు కోరుకునేవారు. కాబట్టి ప్రియుల మనం ఏం చేయాలంటే లేవీయులాగా మనం ప్రత్యేకంగా యెహోవా పక్షానికి మనం రావాలి. యెహోవా పక్షానికి మనం వచ్చినప్పుడు దేవుడు మనకి ఒక మాట సెలవిస్తున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. ఏంటి? మీకు ఏమున్నా లేకపోయినా, ఈ భూమి మీద మనకి ఏమున్నా లేకపోయినా, లేవీయులకి ఇచ్చిన మాట ఏంటి? ఈ భూమి మీద వాళ్ళ ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన భూమికి వెళ్ళినప్పుడు మీకు ఏ స్వాస్థ్యము ఉండదు, కానీ మీకు ఏముంటదంటే నీ పాలు నీ స్వాస్థ్యము నేనే అంటాడు. అంటే ఈ మధ్యాహ్న కాల సమయంలో మన స్వాస్థ్యం ఎవరు అవ్వాలండి? మన దేవుడైనా యెహోవా మన స్వాస్థ్యం అవ్వాలి. మనకి ఎందుకు అవ్వాలి? యెహోవా మనకి స్వాస్థ్యం అయినప్పుడు ఆ స్వాస్థ్యం అంటే ఏంటి? ఆస్తి. అందుకే చూడండి ఒకసారి కీర్తనల గ్రంథము 142వ వచనం అధ్యాయము 5వ వచనం 142.
యెహోవా, నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గము నీవే, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకొంటిని.
యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గము నీవే, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకుంటున్నాను. హల్లెలూయా. ఇక్కడ కీర్తనాకారుడైనటువంటి దావీదు ఎంత గొప్ప మాట చెప్తున్నాడు చూడండి. యెహోవా నేను నీకే నేను మొరపెట్టుచున్నాను. ఎవరికి కూడా ఇక్కడ దావీదు మొరపెట్టట్లేదు, ఏ మనిషిని కూడా అతను అడగట్లేదు. అతని అంత 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు పరిపాలించిన ఒక వ్యక్తి ఇంకా వేరే రాజుని సహాయం అడగట్లేదు, లేకపోతే తన కుటుంబ సభ్యుల్ని ఆయన సహాయం అడగట్లేదు. కానీ నేను నీకు మాత్రమే నేను మొరపెట్టుచున్నాను, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకుంటుని. హల్లెలూయా. అంటే సజీవులున్న అంటే ఏంటి? ఈ భూమి మీద ఎవరైతే ఇప్పుడు నివసిస్తూ ఉన్నారో ఈ ప్రజల మధ్య, ఈ ప్రజలు నా ఆస్తి కాదు, అలాగే నాకు కలిగి ఉన్నది ఏది నా ఆస్తి కాదు, కానీ నువ్వే నా స్వాస్థ్యం అని నేను అనుకుంటున్నాను. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం కూడా ఈ మాట అనగలగాలి. ఎందుకంటే మనకి ఈ లోకరీతిగా ఉన్నటువంటి ఆస్తులు కానీ, మనకి ఈ లోకరీతిగా ఉన్నటువంటి జ్ఞానం కానీ ఏది కూడా మన యొక్క స్వాస్థ్యం కాదు, మన యొక్క ఆస్తి కాదు. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం ఇక్కడ ఉండమనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే మిగతా 11 గోత్రాల కన్నా లేవీలకు దేవుడు ఒక ప్రత్యేకమైన బహుమానాన్ని ఇచ్చాడు. ఏంటంటే వాళ్ళకి ఏది ఇచ్చినా కూడా నా స్వాస్థ్యము నేనే మీ స్వాస్థ్యము. అందుకే మళ్ళీ ఒకసారి సంఖ్యాకాండం చూడండి, కింద ఒకసారి 18వ అధ్యాయము 21వ వచనం. ఇదిగో లేవీయులు చేయు సేవకు అనగా ప్రత్యక్ష గుడారం యొక్క సేవకు నేను ఇశ్రాయేలు యొక్క దశభాగములన్నిటినీ వారికి స్వాస్థ్యముగా ఇచ్చితిని. హల్లెలూయా. ఇది అక్కడ లేవీయుల్ని దేవుడు ఎంతలా పోషిస్తున్నాడో చూడండి. ఎందుకంటే వీళ్ళు దేవుని కోసం ప్రత్యేకంగా ఏర్పరచబడినటువంటి యాజక సమూహం. అందుకే దేవుడు యాజకుల్ని కూడా, అహరోను మొట్టమొదటిగా యాజకుడిగా దేవుడు అభిషేకించింది. అహరోను కూడా ఏ వంశస్థుడండి? లేవి వంశస్థుడు. అలాగే ఇశ్రాయేలు ప్రజల్ని ఒక నాయకుడిగా ఎన్నుకున్న మోషే ఎవరు? లేవి వంశస్థుడు. అలాగే వాళ్ళ అక్క ఎవరు? మిరియాం. మిరియాం ఎవరు? లేవి వంశస్థులు. ఒక లేవి వంశస్థుడు నుంచి ముగ్గురు పిల్లల్ని దేవుడు తన పరిచర్యలో బహు బలంగా వాడుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ చూడండి, ఇదిగో లేవీలు చేసే సేవకు. కాబట్టి లేవీలు ఒకవేళ బాధపడతారేమో, ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఏం చెప్తున్నాడంటే, లేవీలు మీరేం బాధపడక్కర్లేదు, మీరు చేసే సేవకు ప్రత్యక్ష గుడారంలో, ప్రత్యక్ష గుడారం అంటే ఏంటి? స్వయంగా దేవుడు దిగొచ్చే స్థలము. మేఘ స్తంభంలోను అగ్ని స్తంభంలోను పలుమార్లు ఇక్కడ దేవుడు వారి కొరకు దిగొచ్చేవాడు. అక్కడ ఏం చెప్తాడంటే, ఇశ్రాయేలు ప్రజలు మిగతా 11 గోత్రం వారు అక్కడికి వెళ్ళడానికి అర్హులు కాదు, కానీ ఈ లేవి ప్రజలకు మాత్రమే ఆ అర్హత దేవుడు కలిగించాడు. కాబట్టి దేవుడు ఒక నిబంధన పెట్టాడు. ఈ 11 గోత్రం వారు ఏం చేయాలంటే ప్రతి దశమ భాగం, వారికి వచ్చిన ప్రతి దశమ భాగంలోది కూడా, అంటే ప్రతి దానిలో కూడా దశమ భాగం ఎవరికి అర్పించాలి? దేవునికి పనికి అప్పచెప్పాలి. కానీ దేవుడు దాన్ని దేవుడు తినేస్తున్నాడండి? లేదు. మళ్ళీ దాన్ని ఎవరికి స్వాస్థ్యంగా దేవుడు ఇస్తున్నాడు? ఇక్కడ లేవీలకు స్వాస్థ్యంగా ఇస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనం ఏం చేయాలి? మనం ఎప్పుడు కూడా యెహోవా పక్షమున మనం ఉండాలి. మన జీవితంలోకి మనల్ని దేవుడు మొట్టమొదటిగా ఆశీర్వాదం కన్నా ముందు ఆశీర్వాదానికి కారకుడైనటువంటి యేసు ప్రభుని, మన దేవుణ్ణి మనము మన యొక్క ఇంట్లో, మన జీవితాల్లో మనం ఏం చేయాలి? మనం చేర్చుకోవాలి, మనం ఆహ్వానించాలి. మనం ఆహ్వానించినప్పుడు ఆయనే మన స్వాస్థ్యము, ఆయనే మనకి పాలు. ఆయనే లేనప్పుడు ఏది కూడా మనకి వ్యర్థమని ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో లేఖనాలు మనకి సెలవిస్తున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి లేవీల నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, మనము ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దేవుని కొరకు ప్రత్యేకింపబడిన వారిగా మనం జీవించాలి. అవి మన ప్రవర్తనలో అయినా సరే, మన మాటలు అయినా సరే, మన చూపులు అయినా సరే, మనకి మన వస్త్రధారణ అయినా సరే, ఏదైనా సరే మనం ఏం చేయాలి? ప్రత్యేకింపబడిన జనముగా మనం జీవించినప్పుడు ఆయన మనకి స్వాస్థ్యంగా ఉంటాడు. ఆయన మనకి ఏం చేస్తాడు? ఆయన పాలు మనకి మనం ఉంటది. అందుకే మనం కూడా లేవీలు ఇక్కడ ఈ లోకరీతిగా యాజకులుగా పనిచేస్తూ ఉంటే మనకి దేవుడు రాకడ సమయంలో మన ప్రధాన యాజకుడిగా ఎవరు వస్తారండి? స్వయంగా యేసు ప్రభు వారే ప్రధాన యాజకుడిగా వచ్చి ఈ లేవీల పని ఏంటి? మధ్యవర్తులు. ఇక్కడ వారిని దేవుడు ఇంకో చోట వాళ్ళు ఏమంటాడంటే, నాకు వీళ్ళు ఏం చేస్తారు? లేవీలు ఎలాంటి వారంటే ఉత్తరవాదులు. హల్లెలూయా. ఉత్తరవాదులు అంటే మధ్యవర్తులు ఉంటారు కదా, అలాగా దేవుడికి ఇశ్రాయేలు ప్రజలకి మధ్యవర్తులు ఎవరండి? లేవీల్ని దేవుడు ఎన్నుకున్నాడు. అలాగే అంత్యకాలంలో కూడా యేసు ప్రభు వారు మన కోసం ప్రధాన యాజకుడిగా ఈ లోకానికి రాబోతున్నాడు. ప్రధాన యాజకుడిగా వచ్చి మీ సంఘానికి అలాగే తండ్రికి మధ్య ఉత్తరవాది ఎవరండి?
మన యొక్క స్వయంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి మనం ఏం చేయాలంటే, మనం ఇప్పుడు నశించిపోతున్న ప్రతి ఆత్మకి దేవునికి మధ్య మనం కూడా ఎలా ఉండాలి? ఒక ఉత్తరవాదిగా ఉండాలి. మనం వీటి నుంచి వీటిని దేవునిలోకి మనం ఎలా నడిపించాలి, దేవుని పక్షాన్ని మనం ఎలా చేర్చాలి అనేది మనం ఈ లేవి నుంచి నేర్చుకోవాలని దేవుడు మనకి ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. కొద్ది మాటలు దేవుడు దీవించుగాక.